పట్టుకోండి. అందరికి నమస్తే అండి, నా పేరు రాజశేఖర్. నేను ఈ geenex Seeds కంపెనీలో ఒక ఏరియా సేల్స్ మేనేజర్ని. ఈ చిట్టిపొట్టి అనే రకం మన geenex Seeds లో ఒక సన్న రకం ఇది. ఇది మన చేసిన రకాలు చాలా రకాలు మనకు కొన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నాం. ఈ geenex Seeds company చిట్టిపొట్టి అనే రకం ఎందుకు తయారు చేసిన ముఖ్య కారణం ఏంటంటే, మనం చాలా సంవత్సరాల నుంచి చాలా రకాలు చాలా కంపెనీలలో పెడుతున్నాం. పెట్టినప్పటికీ ఏంటంటే చాలా రకాలు ఎత్తు పెరిగిపోవడం, ఎత్తు ఎక్కువ రావడం, ఆకు ఎక్కువ రావడం. మన ప్రొద్దునపూట చూస్తే పొలాలు మన పొలానికి నీళ్ళు పెడతానికి పోతే ప్రొద్దునపూట ఈ మంచుగా ఏమవుతుందంటే మన పొలం మొత్తం పండుకొని ఉంటుంది. ఆకంతా కూడా గొలుసు పైన పండుకొని మొత్తం కనబడకు మన గొలుసు కనబడకుంటుంది. ఆకు చాలా పొడుగా చూస్తుంటుంది, ఎత్తు ఎక్కువ పెరిగిపోయి ఉంటుంది. దాని ద్వారా ఏమవుతుందంటే మనకి కొద్ది సంవత్సరాల నుంచి దోమపోట్లు ఎక్కువ గురి అవుతున్నది, సరైన దిగుబడులు రావడం లేదు. మనకి రైతు ఖర్చు పెరుగుతున్నది కదా తప్ప దిగుబడులు పెరగడం లేదు. ఒక అప్పటికున్న మందులకు ఇప్పటికున్న మందులకి ఖర్చు రైతుకు ఖర్చు పెరిగిపోతుంది, దిగుబడి తగ్గిపోతుంది, ఆదాయం రావడం లేదు. బియ్యం కూడా సరైన దిగుబ బియ్యం రావడం లేదు, రుచికరమైన బియ్యం అన్నం దొరకడం లేదు. ఆ ఉద్దేశాలతో అన్నీ తట్టుకొని రైతుకు ఖర్చు తక్కువ కావాలి, మంచి దిగుబడి రావాలి, రైతు ఆదాయంలో ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా మంచి పౌష్టికమైన ఆహారం తినాలి. మనం ఎంత కష్టపడ్డా తినేది మంచి అన్నమే, అన్నం కోసమే ప్రతి ఒక్కరమైనా చేసేది. ఆ ఉద్దేశంతో geenex Seeds అనే కంపెనీ ఏం చేసేదంటే కొత్త వంగడాన్ని చాలా రకాలు పెడుతున్నారు, కానీ కావడం లేదు, దిగుబడి రావడం లేదు, ఖర్చులు పెరిగిపోతున్నాయి, రైతులు ఇబ్బంది పడుతున్నారు, పడిపోవడం, కోస్తే మట్టి పిల్లలు రావడం, ఇబ్బంది పడడం, ఇలా చాలా చాలా విధాలుగా ఇబ్బంది పడుతున్నారు రైతు. ఇవన్నిటి నుంచి మీదికి వచ్చి మంచి దిగుబడిలో పెట్టి మంచి ఆదాయం సమకూర్చాలన్న ఉద్దేశంతో ఈ geenex Seeds కంపెనీ అనే చిట్టిపోటు రకాన్ని తయారు చేసేస్తుంది. ఈ రకానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఎత్తు ఎక్కువ పెరగకుండా ఆకు అనేది తక్కువ వచ్చేసి తక్కువ రోజులు, మన మిగతా రకాలు రోజులు ఎక్కువ. ఇది మనకి చిట్టిపొట్టి వచ్చేసి నూట ముప్పై నుంచి నూట ముప్పై రోజులు వర్షాకాలంలో అయిపోతుంది. అదే మనకి ఏసంగి రబీకి వచ్చేసరికల్లా నూట ఇరవై నుంచి నూట ఇరవై రోజుల్లో కోతకు వచ్చేస్తుంది. దాని ద్వారా ఏంటంటే పంటకాలం తక్కువ రోజులు వస్తున్నది. మిగతా రకాలతో పోల్చుకుంటే పదిహేను నుంచి ఇరవై రోజులు పంట ముందుకు వస్తున్నది. మనకి ఎక్కువ దోమపోటుకి ఉధృతి అయ్యేది చివరి పది పదిహేను రోజులలో మన దోమపోటు ఎక్కువ వచ్చి మనకు పొలం పడిపోతుంది, మందులు ఎక్కువసార్లు కొట్టాల్సి వస్తుంది, మన ఖర్చు పెరుగుతుంది. ఆ పంట కాలం తగ్గియడం ద్వారా ఆ దోమపోటుకు ఆ రోగాల్ని కొంచెం తట్టుకొని నిల్చుండగలుగుతుంది. ఆ రోజులు తక్కువ అవుతుంది, ఖర్చు తక్కువ అవుతుంది, రైతుకు నీళ్ళ వ్యవస్థ కూడా ఇబ్బంది లేకుండా రోగాలను తట్టుకోవాలి, మందు ఖర్చులు తక్కువ అయ్యి అంత దిగుబడి తగ్గించేస్తే రైతు ఖర్చు తగ్గిపోతుంది. దాని ద్వారా దిగుబడి ఏ విధంగా ఎక్కువ పెరగాలి, ఎక్కువ పెరగాలంటే ఎప్పుడైనా మనకి పొలంలో కానీ మన తోటలో కానీ చూస్తే పొలం చుట్టూ ఏపుగా పెరుగుతాయి, కాయలు ఎక్కువగా వస్తాయి. మామిడి తోట ఉంది, ఇంకైనా తోట ఉన్నది, చుట్టూ ఒడ్ల పొట్టి బాగుంటుంది. మన మొక్కజొన్న వేస్తాం, చుట్టూ ఎక్కువ ఉంటుంది, మధ్యలో సరైన సైజు రాదు. ఎందుకు వస్తా అంటే చుట్టూ ఎండా గాలి ఎక్కువ పడుతుంది. ఆ ఎండా గాలి ఎక్కువ పడ్డప్పుడు ఏంటంటే ఆ మొక్క ఆహారాన్ని ఎక్కువ తీసుకుంటుంది. ఆ తీసుకోవడం ద్వారా ఏమవుతుందంటే కర్ర గట్టిపడి ఆరోగ్యవంతంగా ఉండి ఎలాంటి రోగం లేకుండా ఉండి పిలకలు ఎక్కువ వచ్చేస్తాయి. ఇది చిట్టుపొట్లు ఉన్న గుణం. దానికి ఆ గుణం దీనిలో ఇచ్చారు. ఎందుకంటే ఇది ఆకు తక్కువ రావడం, ఎత్తు తక్కువ పెరగడం ద్వారా ఎండ గాలి అనేది జిబ్బు లేకుండా ఉండడం ద్వారా కింది రాక పడుతూ ఉంటుంది. పొలం పలసగా ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఆకు జిబ్బు తక్కువ ఉన్నప్పుడు మొదలు రాక పడేసి ఎండ గాలి మొదలు రాక పడ్డప్పుడు ఏమవుతుందంటే పిలిక ఎక్కువ వస్తుంది. పిలిక ఎక్కువ వచ్చేసి ఏరు ఎక్కువ పెరుగుతుంది. ఏరు ఎక్కువ పెరిగినప్పుడు ఏంటంటే కింద పడిపోకుండా గట్టిగా ఉండగలుగుతుంది. వేరు పెరిగిందంటే పడిపోదు, పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, కింద వేరు ఎక్కువ ఉంటాయి కాబట్టి పడిపోకుండా ఉంటాయి. దీనికి ఏంటంటే పిలకలు ఎక్కువ వచ్చేసి వేరు ఎక్కువ పెరగడం ద్వారా పడిపోకుండా మొక్క గట్టిగా ఉంటుంది. దీని పేరులోనే ఉంటుంది బలమైన మొక్క అదని చెప్పేసి అని. ఎందుకంటే ఆ పడిపోవడం ఉన్న ద్వారా ఏంటంటే మన మార్కెట్లో ఇబ్బంది ఉండదు, వడ్లు నల్లబడవు, నీట్గా వస్తుంది. దాని ద్వారా మళ్ళీ దోమపోటు కానీ రోగాలు కానీ గురి కాకుండా ఉంటుంది. వడ్లు అనేది నీట్గా వస్తాయి. మళ్ళీ మార్కెట్లో అమ్ముకున్నప్పుడు పంట బాగా పండినప్పుడు కూడా వడ్లు అనేది మచ్చ రావడం, కొంచెం నల్ల రావడం ద్వారా కూడా ఇబ్బంది అవుతుంది. ఇదైనా పడిపోదు, ఆ రోగాన్ని ఆపుతుంది కాబట్టి వడ్లు మంచిగా కలర్ వచ్చేసి చూడడానికి కూడా నీట్గా కనపడుతుంది. దాని ద్వారా రైతుకి ఏంటంటే మార్కెట్లో అమ్ముకోనికి ఇబ్బంది ఉండదు. మళ్ళీ పంట పండాలి, మళ్ళీ మార్కెట్లో అమ్ముకోనికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. పంట పంట ఒక ఎత్తు అయితే సన్న రకాలలో మార్కెట్లో అమ్ముకోవడం ఇంకో ఎత్తు. రెండిట్లలో రైతు కూడా బయటపడాలి. రెండిట్లలో ఎక్కడ ఇబ్బంది లేకుండా మంచి దిగుబడాలన్న ఉద్దేశంతో ఈ geenexseeds కంపెనీ అనే చిట్టిపొట్టి రకాన్ని కూడా మనకి ఏర్పాటు చేసింది. ఇది గత మూడు సంవత్సరాల నుంచి మన ఏరియాలో అందరూ కూడా ఇస్తున్నాం. మన తిరుపతి గారికి పేన పంటలో ఏసంగి కూడా ఇచ్చాం. వీరు ఏ సంగిలో కూడా సాగు చేశారు. ఏ సంగిలో కూడా ఈ రకం సాగు చేసుకుని కూడా అనుకూలమే. ఈ రోజు మీ అందరితో ఇక్కడ మీకు ఈ కార్యక్రమం ఏర్పడడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు వానాకాలం పంట మనకు సాగు చేసాము, మళ్ళీ ఏ సంగిలో సాగు కూడా ముందుకు వెళ్తున్నాం, ఆల్రెడీ కోతలు అవుతున్నాయి. మనం పెట్టుకుంటే కూడా మళ్ళీ ఏ సంగిలో పెట్టుకోవచ్చు, వానాకాలంలో పెట్టుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసాం. ఇది మిగతా రకాలతో పోల్చుకుంటే రోగాలను తట్టుకొని దోమపోట్లను తట్టేసుకొని పడిపోకుండా మొక్క గట్టిగా ఉండేసి మంచి దిగుబడి ఇచ్చే రకాలు. ఇది ఎక్కువ మనకు Nalgonda జిల్లాలో అట్లాంటి సన్న రకాలు పండించే మళ్ళీ తెలంగాణలో అత్యంత పెద్ద జిల్లా అంటే Nalgonda జిల్లా. ఆ జిల్లాలో చాలామంది రైతులు పెట్టేస్తున్నారు. అక్కడికి వెళ్ళి మళ్ళీ చిట్టుపొట్టి ఇంత దూరం వచ్చేది, ఈ రకం బాగున్నది అక్కడికి వెళ్ళి వాళ్ళు పెడుతున్నారు అని చెప్పి మళ్ళీ రైతులు అక్కడికి వెళ్ళి హార్వెస్టర్ డ్రైవర్ అన్నలు అక్కడికి పోయి చూడడం ద్వారా వాళ్ళ తీసుకొచ్చి మళ్ళీ చిట్టుపొట్టి ఈ రోజు ఇంత మళ్ళీ రైతులు ఇంత ప్రోగ్రాం పెట్టుకోనికి ముఖ్య ఉద్దేశం వాళ్ళు తీసుపించిన దారే మనకి ఇది. దాని ద్వారా ఈరోజు మనం ఇట్లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటున్నాం. అదే మన కంపెనీలో వెయ్యి పది రకంలో రాజా అనే రకం ఉంటుంది. ఇప్పుడు మీకు ఇచ్చిన పేపర్లో ఉంటుంది దానిట్లలో వెయ్యి పది రకంలో అది నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై రోజులు ఏ శంగిలో వస్తుంది. అది వెయ్యి పది రకంలో చాలా మంచి రకం. అది దిగుబడి ఇప్పుడు మనకు వర్షాకాలంలో వేసుకున్న వాళ్ళకి ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు క్వింటాల దిగుబడి వచ్చింది వర్షాకాలంలో. అదే మళ్ళీ ఏ శంగిలు వేసుకుంటే ముప్పై ఆరు నుంచి నలభై క్వింటాల దిగుబడి వస్తుంది. మన మామూలు హైబ్రిడ్ మూడు కిలో బస్తాలు మనం సాగు చేస్తాం, పది కిలో బస్తాలు సాగు చేస్తాం, ఇరవై కిలో ఇరవై ఐదు కిలో చేస్తాం, మూడు కిలో బస్తాలు చేస్తాం. మళ్ళీ మూడు కిలో బస్తాలు కొంచెం తాలు వస్తుంది. ఈ పది కిలో బస్తా రాజన్న దానిలో ఏంటంటే తాలు అనేది ఉండదు. తాలు అనేది లేకుండా ప్రతి గింజ గట్టిపడుతుంది. గట్టిపడి ఏమవుతుంది అంటే మనకు బరువు ఎక్కువ వస్తుంది. ఇప్పుడు కంకి గొలుసు పెద్దగా కనబడడం, గింజలు ఎక్కువ కనబడడం ఒక ఎత్తు అయితే మన జోకేటప్పుడు బరువు రావాలి. ఆ బరువు రాకున్నా ఆ విత్తనంలో మనకు పెద్ద దిగుబడి రాదు. ఎందుకంటే గింజలు ఎక్కువ వచ్చి బరువు తక్కువ ఉన్నప్పుడు మనకు ఉపయోగం ఏం లేదు. బరువు వచ్చినప్పుడే మన దిగుబడి క్వింటాలలో పెరుగుతుంది. ఆ ఉద్దేశం ఏంటంటే ఆ వేపది రకంలో కూడా ఆ ఐదు రోజులు పంటకాలం దిగుబడి ఎక్కువ. ఎందుకంటే అది పాలు గట్టిగా పోసుకోవాలి. ఆ పాలు గట్టిగా పోసుకున్నప్పుడే రైతుకు వస్తుందని చెప్తుంది. నాకు కొంచెం దొడ్డుగా ఉంటుంది. ఇప్పుడు మనం చూసిన దీనికన్నా చాలా దొడ్డుగా ఉంటుంది. అది ఎండను ఎక్కువ తీసుకొని అది ఏం చేస్తుంటే కర్రకు ఆహారం ఎక్కువ ఇచ్చేసి గింజను దొడ్డు పడేసి లోపల పిండి పదార్థం ఉంటుంది. ప్రతి గింజలో పిండి పదార్థం లోపల ఉంటుంది. అది గట్టి పడ్డప్పుడు మనకు దిగుబడి పెరుగుతుంది, బరువు పెరుగుతుంది. ఆ ఉద్దేశంతో నేను దాని నుండి ఐదు రోజులు దాని పంటకాలం ఎక్కువ కానీ మంచి దిగుబడి వచ్చే రకం అది. అది కూడా మీరు ఏ సంఖ్యలో దొడ్డు రకాలు సాగు చేసే వాళ్ళు అందరూ సన్న రకాలు చేయరు కదా, మళ్ళీ దొడ్డు రకాలు సాగు చేసే వాళ్ళు కూడా. అందుకే చిట్టిపొట్టి రాజుని మీకు పేపర్లో రెండు ఇచ్చాం అవి, ఎందుకంటే రెండు విధాలు కూడా మీరు సాగు చేసుకోవచ్చు. ఆ రెండు కూడా బాగుంటాయి అవి మీకు చాలా మంచి రకాలు ఇవి రెండు కూడా. ఈ చిట్టిపొట్టిని మీరు అయితే ఏ విధంగా మీ దగ్గర తీసుకొచ్చి మాకు ఇంత పేరు తీసుకొచ్చారో, రాజాను కూడా అదే విధంగా మీ దగ్గర తీసుకొచ్చి మంచి పేరు ఇస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఇంత టైం కేటాయించి మాకోసం ఇంతసేపు మీ పనులు వదులుకొని వచ్చేందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు రాజేష్, మాది లక్షపేట మండల్, చందారం గ్రామం. నేను గత పది సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. నేను ఈ geenex వాళ్ళది చిట్టి పొట్టి మా విలేజ్ పక్క వాళ్ళు పెడితే చూడడానికి ఈరోజు విజిటింగ్కి వచ్చాను. కానీ చాలా బాగుంది క్రాపు. నేను కూడా నెక్స్ట్ ఇయర్ ఇదే పెట్టాలనుకుంటున్నాను చిట్టి పొట్టి. కావున నా తోటి రైతులకు కూడా చెప్తున్నాను, ఇది పెట్టుకోండి, క్రాప్ మంచిగా ఉంది, అధిక దిగుబడి వస్తుంది.
నా పేరు లక్ష్మీనారాయణ, చందారం, లక్షపేట మండల్. అయితే ఈ కాపు చూసడానికి వచ్చాము. పంట బాగుంది, చిట్టుపొడి క్రాపు పెట్టాలనుకుంటున్నాం. అయితే పొలం బాగుంది. ఇప్పుడు ఏ సంఖ్యలో కూడా ఒక రవంత పెడుతున్నా, అడ్లు మంచిగా వెళ్తాయని అనిపిస్తుంది, పెట్టాలనుకుంటున్నా.